వరకు బాగుంది అవునా ఒక జీతంతోని బాగా చేసుకుంటూ హ్యాపీగా నిన్ను నువ్వు రెస్పెక్ట్ చేసుకుంటూ బాగుంది ఎందుకు బడా బాస్ అసలు బాలు టీ పరిచయం ఇది నేను చెప్తాను నేను ఎలా అంటే శ్రీకాంత్ రెడ్డి మూవీ తీసాడు కదా లారీ చాప్టర్ లారీ చాప్టర్ ఫస్ట్ పరిచయం శ్రీకాంత్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఓకే దాంట్లో తీసా ఆ వీడియోకి చాలా రెస్పాండ్ అయింది చాలా బాగుంది ఆ వీడియో అయితే ఆ తర్వాత ఇంకా నేను నా పనిలో నేను ఉండేదాన్ని తర్వాత మళ్ళీ వేరే వాళ్ళు అడిగారు ఇక్కడ కృష్ణకాంత్ బాగ్ దగ్గర మా ఫ్రెండ్ ఉంటాడు ఉషా ఇలా చేస్తావా షార్ట్ ఫిలిం ఉంది బట్ నువ్వు మరి అంటే చేస్తానన్నా అలా తన దాంట్లో చేసా ఆ తర్వాత బెజవాడ కృష్ణ అని తన యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ చేసా కంటెంట్లు ఓకే ఆ తర్వాత నాకు ఫ్రెండ్ ఉన్నాడు కామన్ ఫ్రెండ్ ఇన్స్టాగ్రామ్ స్టార్టింగ్ నుంచి సురేష్ అని ఒక అతను ఫ్రెండ్ ఉంది సిక్స్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్ ఏం చేశాడు రోజు మేము ఇక్కడ జూబ్లీ జూబ్లీస్ కాదు ఇక్కడ ఫిలిం నగర్ దగ్గర ఫిలిం నగర్ కూడా కాదు బట్ నాకు ఏది రావట్లే ఈ సబ్ కూడా మెట్రోకి ఇవ్వాలి పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ అటు పానీ పోయిదండి అండి మేము అక్కడ ఆయిల్కి కొట్టించుకోవడానికి ఆటో అయినా అటు తీసుకెళ్తే అక్కడ మా ఫ్రెండ్ ఉన్నాడు ఎక్కడికి వెళ్తున్నావు దెయ్యమా అంటే ఎక్కడికి లేదురా ఎక్కడికి వెళ్తున్నాము ఏమన్నా తిందామని అంటే సరే బాలీవాళ్ళ దగ్గరికి వెళ్దాం రా మనం అంటే ఇప్పుడు రాలేను అంటే రావే దయ్యం మోహన్ దాన ఎప్పుడు ఎక్కడికి రానంటావు ఏ చెప్పినా వెనకే ఉంటావు రారా అని తీసుకెళ్ళాడు ఆ రోజు సోత్య నాయుడు వైజాగ్ అత్య బాలోని ఓకే అలా అలా అంటే ఇంకొక రోజు నెంబర్ సత్యాన్ని తీసుకున్నాడు తీసుకున్న తర్వాత ఇందులో ఉంది చేస్తావా ఉషా నీ వీడియోస్ చూస్తే బాగున్నాయి ఇన్స్టాగ్రామ్ కూడా నేను అప్పుడు యాక్టివ్ ఉండేదాన్ని చేస్తావా ఉషా అంటే అప్పుడు నేను ఇంకా వెళ్ళాను అనమాట ఆ అలా మీకు షూట్ స్టార్ట్ అయినాయి దాని తర్వాత ఈ ఇంట్లో పని వదిలేసావా అంటే అందులో చేసుకుంటే నేను రీల్స్ చేసుకునేదాన్ని దాన్ని కదా ఉన్నా అక్కడ కూడా ఉన్నా ఏం మానలే మానలేదు ఫ్రెండ్ మా అన్న అన్నయ్య కదా నార్మల్ గా నీకు కంటెంట్ ఇచ్చే వాళ్ళ చెప్తారా ఇలా బోల్డ్ గా చెయ్యాలి ఇలా చేయాలి ఇలా మాట్లాడాలి లేదు అంటే ఓన్ గా నువ్వు అట్లానే మాట్లాడతావా కంటెంట్ బట్టే మాట్లాడతావు ఎవరైనా కంటెంట్ బట్టే మాట్లాడతావు బయట ఎలా ఉంటది హుషారాన్ని బయట అయినా నేను నార్మల్ గానే బోల్డ్ గానే ఉంటా బోల్డ్ గా ఉండను నాకు ఇందులో అలా కంటెంట్ అయిపోద్ది పక్క వచ్చి నాది నేను ఉంటా అంతే కెమెరా ఆన్ చేయగానే ఒకసారి ఒక బోల్డ్ అంటే మరి నా వీడియోస్ అంత బోల్డ్ ఉండవు ఒకసారి చూపియండి నా వీడియోస్ చూపియాలా చూపియండి ఓకే చూపిస్తా ఒక క్వశ్చన్ ఉంది దానికి అప్పుడు చూపిస్తాను ఓకే నార్మల్ గా నువ్వు మొత్తం టీం ఎంతమంది గుంటి నాగరాజు మేడ్పల్లి స్టార్ సత్య గారు ఉప్పల్ బాలు నువ్వు లక్కీ గారు లక్ష్మి లక్కీ లక్ష్మియా లక్కీ గారు లల్లి గారు ఇంకా యువశంకర్ కొడంగల్ జ్యోతి జ్యోతి వీళ్ళంతా ఒక టీం బషీర్ మాస్టర్ మీరంతా ఒక టీం కదా ఎందుకని అంటే మీరు నార్మల్గా షార్ట్ ఫిలిమ్స్ కానీ బడా బాస్ లాంటి కామెడీ స్టో షో ఏమంటారు షోస్ కానీ ఇవన్నీ చేస్తున్నారు బాగుంది మీ కంటెంట్ అంతా కూడా అంటే మీరు చేసే వీడియోస్లో బూతులు ఉండొచ్చు లేదంటే కొంచెం ఇంకా వేరేలా ఉన్నా కూడా జనాలని ఎంటర్టైన్ చేయడానికి కోసం అని చెప్పేసి మీకంటే ఒక ఫ్యాన్ బేస్ కూడా ఉంది సో వాళ్ళ కోసం చేస్తున్నారు అండ్ మీరు బ్రతకడానికి కూడా చేసుకుంటున్నారు అనుకుందాం అక్కడ వరకు యూట్యూబ్ వరకు ఇన్స్టాగ్రామ్కి వస్తే నువ్వు చేసే రీల్స్ అవునా యువశంక నార్మల్ గా ఎవరెవరితోని గుంటి నాగరాజు అండ్ మేడ్పల్లి స్టార్ తోని ఎందుక ఆ రీల్స్ నేను అడగాలా నువ్వే చెప్తావా రీల్స్ కదా ఫన్నీ కాయో అంతే ఫన్నీ రీల్స్లో ఎక్కెక్కి ముద్దులు పెట్టుకుంటారా ఒకసారి చూపించండి ముద్దులు ఫీలింగ్ ఓకే అది సరదాగా అందరూ సరదాగా ముద్దులు పెట్టుకుంటారా గుంటి నాగరాజు చాలా ఇంకా అలా అంటు మేము ఎందుకు అది రీలే కదా అందుకే అడిగాను నేను ఎందుకు అని అడిగాను నేను ఎక్కడ చూపించు అన్నావు అదే సరదాగా ఫన్నీగా చేస్తాను వద్దులు పెట్టావా లేదా ఇక్కడ పెట్టాను పెట్టాను ఆ టైంలో ఊరికే ఓకే సో ఫన్నీగా అదైతే ఫన్నీ నేను ఒప్పుకుంటా నేను తీసాను అలా కొన్ని రీల్స్ ఉన్నాయి నేను ఏం అడిగాను అలా కొన్ని రీల్స్ అంటే గుంటనరాజ్ దగ్గరే ఉండే ఇంకవరీ ఉండదు ఓకే అంటే మీకు అతనికి అంత ఫ్రీడమ్ ఉందా ఆహా ఫ్రెండ్లీ బాగా మేము ఎందుకంటే మేమిద్దరం కలిసి వీడియోలు తీస్తే ఇంకా మాకు వచ్చే కామెంట్స్ కానీ అన్నీ ఇంకా ఇంకా నవ్వుకుంటాం ఇంకా అందుకే మేమిద్దరం వీడియోస్ అలా తీసుకుంటున్నాం ఓకే అంత మించి బాండింగ్ అంతకు మించి ఏం బాండింగ్ లేదు ఓన్లీ కెమెరా ఆన్ చేయగానే అంటే ఓన్లీ కెమెరా పరంగా తీసుకుంటాం కానీ భయ పక్క వస్తే గుడ్ ఫ్రెండ్స్ నేనైనా ఇప్పుడు గుంటి నాగరాజ్ కి ఒక ఫ్యామిలీ ఉంది వైఫ్ ఉంది అండ్ పిల్లలు కూడా ఉన్నట్టున్నారు నీకు ఒక పాప ఉంది కదా సో ఇలాంటి కంటెంట్ చేసినప్పుడు అవతల నుండి వాళ్ళ ఫ్యామిలీ తనకి కొన్ని కమెంట్స్ వచ్చినాయి పట్టించుకోరు అసలు మీరెవరు కూడా ఇప్పుడు జనాల గురించి పట్టించుకోరు కామెంట్స్ గురించి పట్టించుకుంటే ఇంకా వీడియోలు తీయడమే ఇంకా వేస్ట్ కదా ఓకే రేపు నీకు ఒక ఆడపిల్ల ఉంది కదా తను వచ్చి అమ్మా ఎవరు ఈనా నువ్వేంటి ఇట్లా చేస్తున్నావు అని చదువుకునే అమ్మాయినా పిల్ల నా పెద్ద షో మొత్తం చూసిద్ది గుర్తుకొచ్చినప్పుడల్లా మా ఇంట్లో టీవీకి వెళ్ళి అనిపించట్లేదు ఎందుకని ఇప్పుడు అందులో తప్పు అందులో తప్పు అనిపించుకునే వాళ్ళకి తప్పుగా ఉండేది అది వీడియోల పరంగా రియల్ లైఫ్ లో కూడా అలా ఉండట్లేదు కదా ఓకే రియల్ లైఫ్ లో ఇప్పుడు నువ్వు ఎవరైతే గుంటి నాగరాజు ఉన్నారో ఏమని పిలుస్తావు రియల్ లైఫ్ లో అన్న అని పిలుస్తావు బయట అన్న రీల్స్ వచ్చేసరికి కంటెంట్ మాత్రం డిఫరెంట్ ఇన్స్టాగ్రామ్ కి వచ్చేసరికి అంటే చాలా మంది చిన్నపిల్లలు చూస్తారు కాబట్టి అంటే మీరు చేసే సీరియల్ అయినా చిన్నపిల్లలు చూస్తారు మూవీస్ అయినా చిన్నపిల్లలు చూస్తారు ఏదైనా చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు కలిపే చూస్తారు అది ఒకలాగే ఉంటది ఏదైనా సీరియల్స్ లో బూతులు ఉన్నాయా సీరియస్ లో నేను అనేది అది కాదు రొమాన్స్ రొమాన్స్ మాట్లాడాలని అన్నా సీరియస్ బూతులు ఉన్నాయని నేను అనట్ల రొమాన్స్ గురించి చెప్తా రొమాన్స్ ఓకే ఎవరైనా సరే నువ్వు ఏమైనా రొమాన్స్ వేసుకోగా నీకు ప్రాబ్లం లేదు బూతుల విషయం లో అయితే నా బూతులు లేవా ఉంది మాట్లాడతాను ఒరే అని మాట్లాడతా ఒరే చెప్పరా అది భూత ఒరే అనేది భూత మరి ఒరే అనేది భూత ఇంకా ఏమున్నాయి చెప్పండి భూతలు నేను ఇంకా ఎక్కువ వాడేది ఒరే అనే బ్రీజర్ తాగినట్టున్నా నీకు ఎక్కింది అనుకుంటా నాకు తెలిసి నేను కాల్లోనే ఉన్నా ఓకే కాల్లో ఉండగానే నువ్వు తిడతాన్నావు చెప్పాలా నేను అన్నావు ఈ మాట అన్నావు దానికి సాక్ష్యం కూడా మా కెమెరా ఏమంటారు మా మేకప్ మ్యాన్ ఉన్నాడు తిట్టావు నువ్వు గుంటి నాగరాజ్ తోని మాట్లాడుతూ ఎవరినో తిట్టావు ఈవెన్ బషీర్ మాస్టర్ని కూడా ఏదో అన్నావు నువ్వు బట్ మాకు అది గుర్తుకు లేదు బషీర్ మాస్టర్ని అయితే నేను ఎప్పుడు ఈ రోజుకి ఏమన్నావు నేను నేను గుంటి నాగరాజు వేరే టాపిక్ మాట్లాడుకుంటున్నావు ఎవరితో సంథింగ్ బయట వాళ్ళతో కామెంట్ వచ్చింది మాకు బయట కామెంట్ వస్తే అని అరే వీళ్ళిద్దరు ఇక అది చెప్పకూడదు అప్పుడు తిట్టా అప్పుడు బషీర్ అనే టాపిక్ వచ్చింది బషీర్ అన్న అయితేనే కరెస్ట్ తిట్టారు నేను నేను ఈవెంట్లు కమెంట్స్ పెడతారు అంతా వదిలేదు కదా కొడుకులు సారీ పెడతారు ఓకే అప్పుడు గురించి ఉషా కదా ఆ రోజు పట్టించుకోవాల్సి వచ్చింది మరి పచ్చిగా పెట్టారు మరి పచ్చిగా ఎందుకు పెట్టారంట నార్మల్ గా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది వచ్చిందంటే బషిరన్ అయితే ఇలా చెప్తాడు కామెంట్స్ పెడతారు మేము ఆ రోజు సరే అనలేదు మాతో కాల్ లో ఏం ఎందుకు మరి గుర్తు లేనప్పుడు నేను చెప్పినాను కదా ఏం మాట్లాడావు అరే ఇంటర్వ్యూ కి టూ కల్లా టూ వన్ ఓ క్లాక్ కల్లా రావాలన్నారు మేము త్రీకి వస్తాం అక్క అన్నా ఇంతే అసలు ఇదే డిస్కషన్ జరిగింది ఒక్కటే మాట జరిగింది అంతే గుండె నువ్వు నేను నేను రమ్మండి మేమిద్దరం వస్తామని నువ్వు అన్నావు సరే ఒకసారి ప్రొఫైల్ పెట్టాను నేను అన్నా ఇవన్నీ పక్కన పెడదాం వన్ థర్టీ కల్లా రావాల్సిన మీరు రాకపోయేసరికి నేను కాల్ చేసా కాల్ చేసినప్పుడు అక్క మేము ఇక్కడ ఉన్నాం సో ఆయన ప్లేస్ లో ఉన్నాము ఇడు తలేడు మమ్మల్ని అని అన్నావు గుంటుగాడు నేను అసలు బషీర్ అన్నని వీడు బషీర్ మాస్టర్ గురించి నువ్వు మాట్లాడేవా దానికి సాక్ష్యం కూడా మా మేకప్ మ్యాన్ ఉన్నాడు ఓకేనా నిజం చెప్తున్నా నేనైతే వీడు అనేది గుంటు నాగరాజ్ ఈ రోజుకి ఎప్పుడు బషీరా మేడపల్లిని కూడా వీడు ఆడని అంటే అవునక్క గుంట ఎక్కువ తిడతా నేను మేడపల్లిని కూడా నేను తిట్టిన సరిగ్గా ఒరే ఏంట్రా అంటనే కానీ గుంటిని స్టిల్ గా ఈ రోజు కానీ చెప్తే నేను తిడితే గుంటి నాగరాజుని తప్ప ఎవరిని తిట్టాను మీరు ఎక్కడైనా అడగండి మేమిద్దరం బాండింగ్ ఉంటది కాబట్టి నేను గుంటి నాగరాజు అంట నేను ఆ రోజు కూడా అందు వీడియో అంటే నా పక్కన ఆడే ఉంటాడు నన్ను నానుకోనుకో తాగేస్తున్నది వాస్తవమే అయితే అందరూ అందరూ అందరం తాగుతాం అక్క అందరితో నేను తాగడం అంటే మీరు డ్రింక్ అనే అనుకుంటున్నారు నార్మల్ తాగున్నారని అడుగుతున్నారు రోజు మాకేదో చిన్న గొడవ అయిందో వచ్చేసా వంతే ఈ రోజుకైనా ఆ రోజుకైనా ఒకటే చెప్తాను నేను ఎప్పుడు బషీర్ అని ఏ రోజు నేను వేయమన్ను ఎందుకంటే నాకు ఈ రోజుకి హెల్ప్ ఎవరో చేయరు బషీరన్ ఒక్కడే చేస్తాను నాకు ఓకే సత్య గారు ఏం చేయలేదా నీకు సత్య నా హెల్ప్ చేశాడు అంటే ఎలా ఆ షోలో పెట్టించాడు ఓకే షోలో మాత్రమే పెట్టించాడు నీకు ఎప్పుడు ఫినాన్షియల్ గా అసలు సపోర్ట్ చేయలేదా నాకు మనీ పరంగా నేను ఎప్పుడు అక్కడ దాకా వెళ్ళలేదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్